వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. దేవుని వాక్యాన్ని ఉదయకాలంలో చదువుకుందాం. ప్రార్థనతో దేవుని వాక్యాన్ని రిసీవ్ చేసుకోండి. ప్రభువు తన కృపచేత నింపి మిమ్మల్ని నడిపించబోతున్నాడు. యెషయా నలభై మూడో అధ్యాయం ఐదో వచనాన్ని చదువుతున్నాను. భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. తూర్పు నుండి నీ సంతానమును రప్పించెదను, పరమటి నుండి నిన్ను సమకూర్చెదను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అంటున్నాడు, నీవు భయపడొద్దు అంటున్నాడు. ఎందుకంటే నీకు అనేకమైన భయముల చేత నువ్వు కృంగిపోతూ బాధపడుతూ భయపడుతున్నావేమో. అయితే దేవుడు నీ హృదయాన్ని ఎరిగినవాడు. నువ్వు దేని కొరకు భయపడుతున్నావో, ఏది నిన్ను భయపెడుతుందో సమస్తము ఆయనకు తెలుసు. అందుకే ఈ ఉదయకాలమున మరొక్కసారి నిన్ను ధైర్యపరుస్తూ తన వాక్కును ప్రభువు తెలియజేస్తూ ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు భయపడొద్దు, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను. ఎవరు తోడై ఉన్నాడు అంటే, ఒక మనుషుడు నీకు తోడై ఉంటే నువ్వు భయపడొచ్చు. ఎందుకంటే ఆ మనుషుడు శాశ్వతంగా నీతో ఉండలేడు. నీకు ఆపద కలిగినప్పుడు, అపాయం సంభవించినప్పుడు విడిచిపెట్టి పోవచ్చు. కానీ నువ్వు ఎందుకు భయపడొద్దు అంటున్నాడు దేవుడు అంటే, దేవుడే సర్వశక్తి గల దేవుడే నీకు ఆయన తోడై ఉన్నాడు. దేవుడు తోడై ఉంటే ఇక నువ్వు ఎందుకు భయపడాలి? ఏ విషయంని గురించి కూడా నువ్వు ఆలోచిస్తూ దిగులు పడుతూ భయపడొద్దు. ఎందుకంటే ఆయన నీకు తోడై ఉన్నాడు గనుక ఆయన నీకు సహాయం చేస్తాడు. తన ఆలోచన నీకు తెలియజేస్తాడు. ప్రాకారాలు దాటేటట్లుగా చేస్తాడు. దేవుడు నువ్వు బలహీనుడుగా ఉంటే నీకు బలమునిస్తాడు. ఆయన తన ఆలోచన నీకు తెలియచేసి చక్కటి మార్గములో ప్రభువు నిన్ను నడిపిస్తాడు. అందుకే ప్రభు అంటున్నాడు, నువ్వు భయపడొద్దు అంటూ ఆయన అంటున్నాడు, తూర్పు నుండి నీ సంతానమును రప్పించెదను, పరమటి నుండి నిన్ను సమకూర్చెదను. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నీ సంతానాన్ని రప్పించబోతున్నాడు. దేవుడు అదే రీతిగా నిన్ను సమకూర్చబోతున్నాడు. ఆయన అన్ని విషయాల్లో కూడా నీకు సహాయము చేసి నిన్ను సమకూర్చి ఒక స్థలములో దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయ కాలమున నిన్ను భయపెట్టిస్తున్న వాటి వైపు చూడొద్దు, నిన్ను బలహీనపరుస్తున్న వాటి వైపు చూడొద్దు, నిన్ను కృంగదీస్తున్న వాటి వైపు చూడొద్దు. ఎందుకంటే బలవంతుడైన దేవుడు, నిన్ను విడిపించగల దేవుడు, నీ సంతానమును దీవించగల దేవుడు, నిన్ను సమకూర్చు దేవుని నీవు ఆరాధిస్తున్నావు. ఆయన నువ్వు భయపడొద్దు అంటున్నాడు. ఆయన నీకు తోడయుండి నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి నీలో ఉన్న భయములన్నిటిలో నుండి ఉదయకాలంలో ప్రభువు నిన్ను విడిపించబోతున్నాడు. నిన్ను సమకూర్చి నిన్ను ఆశీర్వదించి నిన్ను ప్రభువు నిలబెట్టబోతున్నాడు. గనక ఈ ఉదయకాలం నీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. ఈ సమయమున మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, నీకు వందనాలు. నీ బిడ్డలు ఏ విషయంలో భయపడుతున్నారు, ఉద్యోగ, వ్యాపార పనులు, కుటుంబ విషయంలో, పిల్లల విషయంలో, ఆర్థిక ఇబ్బందులు ఏది వారిని భయపెట్టుతూ వారి గుండెలో నెమ్మది లేకుండా చేస్తుందో అవన్నీ ఈ ఉదయమే తొలగిపోవునుగాక. ఎందుకంటే మీరు నాయన తోడై ఉండి మీరు నడిపించబోతున్నారు, సమకూర్చబోతున్నారు, దీవించబోతున్నారు. నాయన ఉదయ కాలమున ఎంతమంది బిడ్డలు నమ్ముతూ విశ్వసిస్తూ అయా భయపడుతూ ఉంటే వారి భయములన్నిటిలో నుండి విడిపించి వారిని నిన్ను నమ్ముతూ విశ్వసిస్తుండగా వారిని దీవించి వారికి తోడై ఉండి మీరు నడిపించబోతున్నందుకే సమస్త మహిమ చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.